హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవిత చరిత్రలోని ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అన్నమాట. మనకి శత్రుత్వం వహించిన వారు కానీ మహమ్మారులు కానీ దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేస్తే తగ్గుతాయా అన్నదానికి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి ఒక శిష్యులు వచ్చి వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని దర్శించుకొని అడగగా స్వామివారు అప్పుడు నృసింహవాడిలో ఉంటున్నారనమాట. నృసింహవాడిలో ఉన్నప్పుడు కృష్ణానదిలో నీరు చాలా తక్కువగా ఉంది. దాంతో ఆ నీరు అందరూ పిండ ప్రదానాలు చేయటం వల్ల నీరు చాలా కలుషితమైపోయింది. ఈ నీరు ఉపయోగించుకోవటం వల్ల గ్రామంలో ప్లేగు బాగా చెలరేగిపోయిందనమాట. అప్పుడు భక్తులు స్వామివారిని ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించగా స్వామివారు శ్రీ దత్తాత్రేయ స్వామి పాదుకలకు అభిషేకం చేయండి, అభిషేకం చేయటం వల్ల మహమ్మారి పోతుంది అనగా దానికి దీనికి సంబంధం ఏమిటి అని శిష్యులు అడగగా స్వామివారు మృత్యురూప పరమేశ్వరుడు యొక్క మహమ్మారిలో అనేక శక్తులు ఉంటాయి. మృత్యురూప పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే ఆ శక్తులన్నీ శాంతిస్తాయి. కాబట్టి భక్తులందరినీ స్వామివారు లఘురుద్రాభిషేకం చేయమని చెప్పగా లఘురుద్రాభిషేక ఫలితంగా ఆ నృసింహవాడి నుంచి ప్లేగు మహమ్మారి తొలగింపబడిందనమాట.